Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు బంధుకు సంబంధించి అయితే ఒక గొప్ప షాకింగ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది నిజంగా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు మూడు ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈ షాకింగ్ న్యూస్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ కావడం జరిగింది. ఇక ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ కావు, ఇక ఎంతమందికి అయితే డబ్బులు రద్దు చేయబడుతున్నాయి అనే అనేది అయితే చెప్పడం జరిగింది. మరి ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తారు, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు రద్దు అవుతున్నాయి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలు చేస్తూ వీడియో చూసి చేస్తున్న వీడియో చూడట్లేదు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో చాలామందికి వెళ్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ పంపించడం జరుగుతుంది. మీ సపోర్ట్ తోటే ముందుకు వెళ్ళగలుగుతాను ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి. అసలు వీడియో చూడట్లేదు, లైక్ చేయట్లేదు, ఎందుకు చూడట్లేదు అనేది కూడా కామెంట్లో తెలియచేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి ఏసంగి రైతు ఏసంగి సీజన్ అయితే ప్రారంభమైంది రైతులకు. ఇక ఏసంగి సీజన్కు పెట్టుబడికి సంబంధించి సాయం కోసం అయితే రైతులు ఎదురు చూడడం జరిగింది. గతంలో ఉన్న రైతు బంధు పథకాన్ని అమలు చేస్తూ రైతు బంధు డబ్బును విడుదల చేయడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక మీరు డబ్బులు వేయండి, మాకు వేసంగి సీజన్ పెట్టుబడికి సంబంధించి రైతు బంధు నిధులు విడుదల చేయండి అని రైతులు అయితే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇక తర్వాత కాంగ్రెస్ సానుకూలంగా స్పందించి ఆ రైతు బంధు నిధులనే విడుదల చేయడం జరిగింది. దాదాపు మూడు ఎకరాల వారికి అయితే డబ్బులు జమ కావడం జరిగింది. ఇక మొత్తంలో మూడు ఎకరాల వారికి మాత్రం అయితే డబ్బులు జమ కావడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. దాదాపు చూసుకుంటే యాభై తొమ్మిది లక్షల పైచిలుకు రైతులకు అయితే రైతు బంధు నిధులు అందచేయడం జరిగింది మూడు ఎకరాల వరకు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఒక షాకింగ్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దాదాపు ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల వరకే రైతు బంధు నిధులు ఇస్తామని, తర్వాత పైనున్న వారికి ఇవ్వలేము అని చెప్పడం జరిగింది. ఇక ఐదు ఎకరాల వారికి కూడా ఇవ్వ ఐదు ఎకరాల వారికి ఇవ్వవచ్చు, ఆ తర్వాత పైన పది ఎకరాల వారికి కూడా ఇవ్వవచ్చు. అది మాత్రం గ్యారంటీగా ఉండదండి.
ఎందుకంటే డబ్బులు తీసుకువెళ్ళి రియల్ రియల్ ఎస్టేట్లో ఇలా బిజినెస్లలో వ్యాపారాల్లో పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. ఎవరైతే నిజంగా సాగు చేస్తూ పంటలు పండించే రైతులకే ఈ భూ రైతు బంధు డబ్బులు అందాలని, చిన్న సన్నకారు రైతులకు మాత్రమే డబ్బులు అందేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు బంధు నిధులు విడుదల చేసిన నిధుల కొరత కారణంగా అరకొరగానే రైతు బంధు నిధులను అందడం చేయడం జరిగింది. ఈ రైతు బంధు నిధులను ఆపేసి రైతు భరోసా అనే పథకం ద్వారా రైతు భరోసాకు సంబంధించి నిధులను అందేలాగా ఏర్పాట్లు చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రకటించడం జరిగింది. ఇక మార్చ్ మార్చి ఆ పదిహేనో తారీఖు లోపు అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు నిధులను అందేలాగా ఏర్పాట్లు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇక కొంతమందికి రైతు బంధు డబ్బులు పడలేదు అంటే వారు ఎంపీసీఐ బ్యాంక్ ఖాతాకు ఎంపీసీఐ లింక్ చేసుకోకపోవడం వల్ల, ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్లనే వాళ్ళకి డబ్బులు అయితే జమ కాలేదు. ప్రభుత్వము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, అయినా కొంతమంది రైతులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు. అలాంటి వారికి అయితే డబ్బులు జమ కాలేదు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున జమ చేస్తూ వస్తుంది పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం ద్వారా. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను విడతల డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక పదహారో విడతకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అయితే మన పిఎం నరేంద్ర మోడీ గారు బటన్ కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఈ రైతు బంధు నిధులను, రైతు భరోసా నిధులను అయితే వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి విడుదల చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ రైతులకు సంబంధించిన వీడియో.